నా పేరు సంధ్యా ఐదురు కోషబైనాన్ని నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఈ స్టేజ్ మీద ఇంత మంచి అవార్డు మన సార్ వాళ్ళ తుగా తీసుకోవడము ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేజ్ మేనేజ్మెంట్కి గౌతమ్ బాలి సార్ దీపక్ శ్రీ సార్ కమర్బీర్ సార్కి ఎలా వెళ్ళేలా రుణపడి ఉంటాం మేము థ్యాంక్ యూ సో మచ్ సార్ ఆల్ మన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తర్వాత ఈ బిజినెస్ మై గ్రేట్ అప్లైస్ అనమాట ఆంజనేయ రాసూరి సార్ శ్రీనివాస్ వడ్డమని సార్ ముషత్ రాసేసార్ అని మేడం ఆల్ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఇంత మంచి అవకాశం మీ బెస్టించే అవకాశం తీసుకున్నాను కాబట్టి ఒక నార్మల్ హోమ్ మేకర్గా ఉన్న నేను ఈరోజు ఒక ఎక్స్ట్రాడినరీ బిజినెస్ సెంటర్ మారిన చాలా హ్యాపీగా ఉంది నాకైతే టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది మా జర్నీ బెస్టేజ్ అవకాశం నా లో నా లైఫ్లో రాకపోతే ఏంటంటే ఒక నార్మల్ హోమ్లేకర్ కానీ బెస్టేజ్లో ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసరికి నూట ముప్పై ఏడు రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా ఫస్ట్ మంత్ తర్వాత ఇప్పుడు నా లాస్ట్ మంత్ చెక్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ థౌసండ్ తీసుకోవడం జరిగింది తర్వాత ఈ బిజినెస్ నుంచి వండర్స్ ఆల్మోస్ట్ ఓపెన్ తీసుకోవడం జరిగింది దాంతోపాటు అని అంటే ఒక మంచి ఇల్లు కూడా తీసుకున్నా వన్ క్లాక్ లాస్ట్ ఇయర్ నేను అదే డ్రీమ్ చేసిన ఈ రోజు మీ ముందు డియూసిటీగా నిల్చొని ఉన్నా ఒక్కటే డ్రీమ్ చేయండి ఏంటంటే బెస్ట్ ఏజ్ లో మీకు ఏది కావాలనంటే అది మీకు ఉంది మీరు ఎట్లా తీసుకుంటారు బెస్ట్ ఏజ్ ని ఎట్లా ఆలోచిస్తారు అది ఒక్కటే మీరు డ్రీమ్ చేయండి ఇక్కడ నేను కనిపించొద్దు మీకు మీరు కనిపించాలి డియూసిటీగా నేను మాట్లాడాలి అని చెప్పాను ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే ఒక నార్మల్ వ్యవస్థ నల్గొండ డిస్టిక్ ముల్పాడు మండలం నుంచి కానీ ఒకటి నేను చెప్తున్నా ఏంటి అని అంటే ఫస్ట్ లేడీ డ్రైవర్ ఎంటర్ మా ఫ్యామిలీలో నేనే అంటే ఎట్లాంటి స్టేజ్ నుంచి ఇలాంటి స్టేజ్ కంప్లీట్ మా లైఫ్ మొత్తం న్యూట్రల్ చేసుకొని వెళ్ళిపోయింది అనమాట మా పిల్లలకు వాళ్ళకి నచ్చిన లైఫ్ ని నేను ఇవ్వగలుగుతున్నా ప్రెస్టేజ్ ఒకవేళ నా లైఫ్ లో రాకపోతే సందేహ జీరో ఇంట్లో ఉండే ఒక ఏంటి అని అంటే అవకాశం ఉంది వాడుకోండి బెస్ట్ మీరు ఎట్లా చూస్తే మీకు అట్లా కనిపిస్తుంది ఎట్లా చూస్తే మీకు అట్లా కనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన నాకైతే నిజంగా ఎప్పుడు కానీ నేను ఇంత మంచి లైఫ్ ఒకటి ఒక్క మాట నేను చెప్తా ఏంటి అని అంటే ఒక భూమిలో ఒక పాటలో ఒక నార్మల్ పర్సన్ నుంచి ఒక టూ మినిట్స్ చాలా మంచి రిచ్ స్టేజ్కి వెళ్ళిపోతారు ఒక్క సాంగ్ కానీ ఇక్కడ మీరు ఆలోచించండి మీ ఎంటైర్ మీ లైఫ్ లో ఎప్పుడైనా మీ లైఫ్ చేంజ్ అవుతుందా ఒకసారి ఆలోచించుకోండి కానీ నా లైఫ్ జస్ట్ టూ ఇయర్స్ జస్ట్ టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ని స్టార్ట్ చేసి కానీ రెండు సంవత్సరాలు పాఠంగా చేసిన ఫుల్ టైమ్ జస్ట్ టూ ఇయర్స్ లో మీ ముందు డియూసీ గతించనున్నా అక్కడ వాళ్ళు హీరో అయితే ఇక్కడ మన ఫ్యామిలీకి మనమే హీరో ప్రతి ఒక్క మీ లో మీరే మీ పిల్లలకి మీరు హీరో లాగా కనిపించాలి అంటే